అయితే ఇలా అయితే పొడి పొడిగా అయితే వంచేసుకున్నాను. నెక్స్ట్ తర్వాత అయితే దాన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో అయితే పెట్టేద్దాం, అదైతే మగ్గిపోద్ది. ఈలోపు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ మీద అయితే బాండి అయితే పెట్టేసుకుని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఆవాలు అయితే వేసేద్దాం. ఆవాలు అయితే వేసేసాను. నెక్స్ట్ అవి అయితే బాగా అయితే చిటపట అనిన తర్వాత నెక్స్ట్ అయితే జీలకర్ర కూడా లైట్గా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే నేనైతే ఒక పెద్ద సైజ్ పచ్చిమిరకాయలు అయితే ఒక ఐదు అయితే తీసేసుకున్నాను. ఇవి కూడా అందులో అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇందులో అయితే యాడ్ చేసుకుందాము. అవి అయితే బాగా అయితే వేయించేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా గుప్పెడు పల్లీలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఒకసారి అయితే మిక్స్ చేసేద్దాము. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే rice అయితే పెట్టుకున్నామో ఆ rice అయితే బాగా ఇలా అయితే పొగలు వస్తున్నప్పుడు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. సాల్ట్ అయితే కొంచెం అయితే యాడ్ చేసేసు బాగా అయితే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. నెక్స్ట్ అయితే పసుపు వేసేసుకుందాం. ఒకసారి అయితే మిక్స్ అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుందాము. నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు అయితే వేసేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ బాగా అయితే మిక్స్ చేసేసుకుందాము. ఆ వేడికి అది బాగా కుక్ అవుతుంది. నిమ్మరసం చూపించాను కదా ఇందాక, వాటర్ అయితే ఇట్లా అయితే తీసుకున్నాను. ఇది కూడా దాంట్లో యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ రైస్ను వచ్చి ఇందులో అయితే యాడ్ చేసేసుకున్నాము.
ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే ఇలా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి అన్నంలోకి సరిపడా అయితే. టోటల్లీ పులిహోర లుక్ అయితే ఇదండి. చూడ్డానికి ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఎలా ఉందో టేస్ట్ చేసి మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.